మీరు, మీ పిల్లలు ప్రైవసీ, జీవితం విలువల్ని ఎలా బోధిస్తామో ఇంటర్నెట్ ఎథిక్స్ కూడా పిల్లలకు అలాగే చెప్పాలి. ఇంటర్నెట్ పరిభాషలో దీన్ని డిజిటల్ వెల్ బీయింగ్ అని పిలుస్తారు. టెక్నాలజీని బాధ్యతారహితంగా వాడుకోవడం ఎలాగో పిల్లలకు నేర్పాలి. కుటుంబం మొత్తానికి స్క్రీన్ టైమ్ అగ్రిమెంట్ పెట్టుకోవాలి. ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు పక్కన పెట్టేసి అందరూ కొంత సమయం కలిసి గడిపే నియమం పెట్టుకోవాలి. ఇంట్లో అందుకు అనువైన స్పేస్ని డిజైన్ చేసుకొని టెక్ ఫ్రీ జోన్గా వాడుకోవాలి. అక్కడే పలు ఆఫ్లైన్ కార్యక్రమాలు చేయడం ద్వారా స్క్రీన్ టైంని తగ్గించొచ్చు. ఏం చదువుతున్నారా ఎలా అని కూర్చొని చూస్తామో అలాగే నెట్ వ్యవహారాలు కూడా పక్కనుండి కూర్చొని చూడాలి. బ్రౌజింగ్ భద్రత ఎలా చేయాలో నేర్పాలి. కంటెంట్ ఫిల్టరింగ్ సాఫ్ట్వేర్లతో అసభ్యకరమైన విషయాలు పిల్లల కంట పడకుండా జాగ్రత్త పడాలి. వయసు పరిమితుల్ని సెట్ చేసి నెట్ యాక్సెస్ కంట్రోల్ చేయాలి. అపరిచితుల దగ్గర ఎలా ప్రవర్తించాలో చెప్పినట్టుగానే వ్యక్తిగత సమాచారాన్ని ఎలా కాపాడుకోవాలో వివరంగా చెప్పాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ పిల్లలతో తమ పర్సనల్ డేటాని పంచుకోమని ప్రామిస్ చేయించాలి. ఎక్కడ ఎలాంటి సమాచారం దొరుకుతుందో తెలిపేలా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. నమ్మకమైన సోర్స్ని వెతికి వారికి పరిచయం చేయాలి. వయసును బట్టి ఏ ఏ ప్లాట్ఫామ్లు, సోషల్ మీడియా వెబ్సైట్ వాడాలో నిర్ణయించాలి. పదమూడేండ్లు పైబడిన పిల్లలకు మాత్రమే ఆన్లైన్ ప్లాట్ఫామ్ను పరిచయం చేయాలి. కాపీరైట్ కంటెంట్లపై అవగాహన కల్పించాలి. కాపీరైట్ చట్టాన్ని అతిక్రమిస్తే ఏం జరుగుతుందో వివరించాలి. అప్పుడే ఇతరులు చెప్పిన కంటెంట్ని గౌరవిస్తారు. కాపీ పేస్ట్లు చేసి ఎవరో చేసిన దాన్ని వాళ్ళే చేసినట్టుగా గొప్పలు చెప్పుకోరు. ఆన్లైన్లో పిల్లల ఫ్రెండ్స్ లిస్ట్ని చెక్ చేయండి. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు ఉంటే వాళ్ళెవరో, ఎందుకు యాడ్ చేశారో అడగండి. మీ అనుమతి లేకుండా కొత్త వారిని యాడ్ చేయొద్దని సూచించండి. సోషల్ మీడియాపై పిల్లలు ఏం పోస్ట్ చేస్తున్నారో చూడండి. పోస్ట్ చేసే ముందు పర్సనల్ వివరాలేమైనా ఉన్నాయో చెక్ చేయండి. టీచర్స్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వివరాలేవీ వారి అనుమతి లేకుండా షేర్ చేయకూడదని ఎడ్యుకేట్ చేయండి. ఆన్లైన్లో ఉన్నవన్నీ నిజం కాదని చెప్పండి. ఏదైనా నెట్లో వెతికిన తర్వాత తిరిగి అది కరెక్టో కాదో చెక్ చేసుకోవడం ఎలాగో నేర్పండి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి ఎలా చెప్తామో ఆన్లైన్లో ఎవరైనా వల్గర్గా మాట్లాడినా, ఇబ్బంది పెట్టినా వెంటనే మీ దృష్టికి తీసుకురమ్మని చెప్పండి. సైబర్ బుల్లీయింగ్ గురించి అవగాహన కల్పించండి. ఈమెయిల్లు, పాస్వర్డ్లు, అడ్రస్లు వాడే క్రమంలో వ్యక్తిగత వివరాల్ని ఇతరులతో షేర్ చేయొద్దని చెప్పండి. పాస్వర్డ్లు సులభంగా కాకుండా కఠినంగా ఉండేలా చూసుకోవాలని సూచించండి.
టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ని పరిచయం చేయడం మంచిది. ఆఫ్లైన్లో మర్యాదపూర్వకంగా ఎలా స్పందిస్తామో ఆన్లైన్లో కూడా అలాగే ప్రవర్తించేలా ప్రోత్సహించండి. ఆన్లైన్, ఆఫ్లైన్ యాక్టివిటీ బ్యాలెన్స్ చేసుకునే వారిలో షెడ్యూల్ పెట్టండి. అప్పుడే పిల్లలు మానసికంగానే కాకుండా శారీరకంగానే ఫిట్గా ఉంటారు. సో పేరెంట్స్ ఇది తప్పక పాటించి మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. Thank you friends.